జిల్లా మన్యం అరకు నుండి ఎన్డీఏ లోక్సభ అభ్యర్థిగా కొత్తపల్లి గీత పోటీ చేశారు. ఈ రోజు నామినేషన్ కార్యక్రమం జరిగింది. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తల మధ్య నామినేషన్ కోసం వచ్చిన అశేష జనం మధ్య ర్యాలీ, నామినేషన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఫగ్గన్ సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఇప్పటి వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే తమ అభ్యర్థిని గెలిపిస్తాయన్నారు. కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ గిరిజనుల అభివృద్ధి, సంక్షేమ, విద్యాభివృద్ధి కోసం అనేక విద్యాలయాలను స్థాపించామని తెలిపారు. అంతేకాకుండా గిరిజనుల అభివృద్ధి కోసం 15,000 కోట్ల రూపాయల స్పెషల్ ప్యాకేజ్ను కేటాయించడం జరిగిందని గుర్తు చేశారు. గరీబ్ కళ్యాణ్ యోజన, ఆయుష్మాన్ భారత్ లాంటి పథకాల ద్వారా పేదల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన లాంటి రైతుల అకౌంట్లలో నిధులు జమ చేయడం జరిగిందని తెలిపారు. పీఎం ఆవాస్ యోజన పథకం ద్వారా పేదల కోసం గృహాలను నిర్మించామన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ద్వారా కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో రానున్న ప్రభుత్వంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని హామీనిచ్చారు. కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఆమెను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పార్వతీపురం మన్యంలో కొత్తపల్లి గీతకు అభిమానులు, కార్యకర్తలు భారీ స్థాయిలో ఈ ర్యాలీలో పాల్గొని తమ అభిమానాన్ని చూపించారు. పార్వతీపురం పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు రోడ్ షోగా వెళ్లిన గీతకు దారి పొడవునా నీరాజనాలు పట్టారు. కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ మాట్లాడుతూ మూడోసారి కేంద్రంలో మోడీకి అఖండ విజయం ఇవ్వాలని, ఇక్కడ గిరిజన బిడ్డ కొత్తపల్లి గీతను గెలిపించుకుంటే ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి కూటమి అంతా కలిసి రావాలని గీత కోరారు.
ఈ అశేష జనవాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఫగ్గన్ సింగ్ గారు కూడా ఈ నామినేషన్ గా మనకి రావటం చాలా సంతోషంగా.
ఎన్డీఏ గుర్తులన్నీ కూడా గుర్తుపెట్టుకుని బ్యాలెట్ పేపర్లో ఒక్కటే గుర్తుంటది, ఎంపీకున్న గుర్తు.
అలాగే కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఫగ్గన్ సింగ్ గారు కూడా ఈ నామినేషన్ గా మనకి రావటం చాలా సంతోషంగా ఉంది. ముందు మన
మరియు మండల్ అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, బీజేపీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ఎండలనుక అందరూ కూడా ఇక్కడ నిలబడినందుకు మీరందరికీ కూడా మీరు చూపిస్తున్న ఎంత దారుణంగా ఉందో, మన కేంద్రంలో ఉన్న బీజేపీ అలాగే నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఇండియాని విశ్వ గురువులా పెట్టాలని చూస్తుంటే మన రాష్ట్రం అయితే అధోగతి పాలైన పరిస్థితి, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మన మేనిఫెస్టోలు ఈ రోజు సామాన్య ప్రజల మేనిఫెస్టో ఉంటే మన రకరకాలైన వాగ్దానాలు ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు మోసం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి, యువకులకు ఉపాధి లేదు, జాబ్ క్యాలెండర్ పేరుతో మనల్ని మోసం గురి చేశారు. అలాగే చూస్తే మన రాష్ట్రంలో ఈరోజు land scam, sand scam, liquor scam కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేను ఉంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనం అందరం కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి వారందరి ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరూ చేతులు వేళ్ళని కలిస్తే బలమవుతాయి కాబట్టి పీడికెళ్ళి బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం అందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే రాష్ట్రంలో కూడా మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే కూటమి అభ్యర్థులుగా ఉన్నారో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న గోనెల విజయ్ గారికి కూడా మీ అందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని.
కోరి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థులు కూడా ఉన్నారు. రప్పు దేశం కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తారు. ఒక విజనరీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు అయితేనే, అలాగే ఏసీ గదుల్లో కూర్చుని హాయిగా జీవితం గడపగలిగే కూడా ప్రజల కోసం, మీ కోసం నేను వస్తానని చెప్పి, నేను సైతం అని చెప్పి.
ఈ అశేష జనవాహిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.